దొంగని వదిలేసి సంచాలక్ని నామినేట్ చేసిన కెప్టెన్. ఇక నామినేషన్ ప్రక్రియ చివరిలో కెప్టెన్ కి బిగ్ బాస్ ఒక పవర్ ఇచ్చాడు. నామినేషన్స్ లో లేని, అదేనండి వైల్డ్ కార్డ్స్ మినహాయించి ఒక సభ్యుణ్ణి కెప్టెన్ కళ్యాణ్ నేరుగా నామినేట్ చేయాలని బిగ్ బాస్ చెప్పాడు. దీంతో రాముని నామినేట్ చేశాడు కళ్యాణ్. చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకొని ఏం లాభం లేదు. బెలూన్ టాస్క్ లో ఫౌల్ జరిగింది, కానీ అది చూసి నువ్వు ఊరుకున్నావు, అక్కడే ఆ టాస్క్ రద్దు చేయాల్సింది అంటూ కళ్యాణ్ చెప్పాడు. నేను పాయింట్ ఇవ్వనని చెప్పాను, సంజన గారు బాగా ఆడారు, అందుకే రద్దు చేయలేదని రాము వాదించాడు. దీనికి కళ్యాణ్ చెప్పాడయ్యా కంపారిజన్ మామూలుగా నవ్వు రాలేదు. ఫస్ట్ దొంగతనం చేసినా, 1 రూపాయి దొంగతనం చేసినా, 100 రూపాయలు దొంగతనం చేసినా దొంగ దొంగే, దొంగతనం చేసినోడిని కూడా దొంగే అంటాం. మేము అందరం దొంగలమని చెప్పి మేమే ఒప్పుకున్నాం, సంచాలక్గా నువ్వు ఒప్పుకోవట్లేదు అంటూ కళ్యాణ్ అన్నాడు. అయినా దొంగతనం చేసిన రీతు తనుజాలని వదిలేసి చూసి తప్పని చెప్పిన రాముని నామినేట్ చేయడం ఏంటో కళ్యాణ్కే తెలియాలి.